ఈరోజు మనం ఒకసారి చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం, గౌరవ మంత్రి లోకేష్ గారి కృషితో ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడుల వరద వస్తూ ఉంది 1.5 సంవత్సర కాలంలో. నిన్న దావోస్ పర్యటన చూసాం, నిన్న మొన్న 2 రోజులు దాదాపు 1 లక్ష కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు కూడా జరిగినాయి. ప్రతి సంవత్సరం కూడా దావోస్లో ప్రపంచ పెట్టుబడుల సదస్సు జరుగుతూ ఉంటుంది. అనేక దేశాల నుంచి పెట్టుబడిదారులందరూ వస్తూ ఉంటారు. ఏ రాష్ట్రంలో అయితే బెస్ట్ ఆపర్చునిటీస్ వాళ్ళకి ఇస్తారో ఆ రాష్ట్రానికి క్యూ కడుతుంటారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఫేస్ వాల్యూ, ఆయన అనుభవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడుల వరద వస్తూ ఉంది. చూస్తూ ఉన్నాం, ఏ రాష్ట్రానికి కూడా ఈ భారతదేశంలో రానటువంటి విలువైన పెట్టుబడులన్నీ కూడా మనకు వస్తూ ఉన్నాయి.
గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా విప్ గారు శ్రీ ఆది శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇది అంతా కూడా స్పీడప్ డూయింగ్ బిజినెస్ వల్లే ఈ రాష్ట్రం ముందుకు పోతూ ఉందనే దానికి ఒక నిదర్శనం అని చెప్పచ్చు. అదే కాకుండా పారిశ్రామికవేత్తలకు ఒక ప్రోత్సాహం, ఒక నమ్మకం, ప్రభుత్వం మీద విశ్వాసంతో ఈ పెట్టుబడులన్నీ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకసారి ప్రతిపక్షాలను చూస్తే ఒకసారి జాలేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడతారో తెలియదు. 5 సంవత్సరాలు పరిపాలనిస్తే 14 నుంచి 19 మధ్య వచ్చిన పెట్టుబడిదారులందరినీ కూడా తరిమేసినారు. వాళ్ళందరినీ వాటాలు అడిగి బెదిరించి రాష్ట్రం నుంచి పారిపోయేటట్టు చేసినారు. మరి ఈరోజు 24 నుంచి ఈ 26 మధ్య అంటే 20 నెలల పరిపాలనలో దాదాపుగా 20 లక్షల కోట్ల పెట్టుబడులన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. ప్రధానమంత్రి మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడు గారి పనితీరును, పరిపాలన దక్షతను కొనియాడుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ పెట్టుబడిదారులందరినీ చూసి ఓర్చలేక రాష్ట్రం అభివృద్ధి చెందితే భవిష్యత్తులో మాకు ప్రజలు ఆదరించరని భయముతో పెట్టుబడిదారులందరినీ కూడా బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉండా, దావోస్ పర్యటన ఈ మధ్యకాలంలో నిన్న మొన్న ఎక్కడ చూశా, మాజీ పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్ వ్యాఖ్యలు. దావోస్లో మీరు పోయినప్పుడు చలి కోసం మేము పోలేకపోయినాం, 5 డిగ్రీలు -10 డిగ్రీలు ఉంటుంది, చలి ఉంటుంది, మేము పోలేకపోయినామని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా దావోస్లో జనవరిలోనే పెట్టుబడుల సదస్సు జరుగుతుంది. దావోస్లో జనవరిలో చలున్న మాట వాస్తవం. ప్రపంచ దేశాల్లోని పెట్టుబడిదారులందరూ వాళ్ళకు లేని చలి జగన్మోహన్ రెడ్డి గారికి, అమర్నాథ్ గారికే వచ్చిందా?
మరి నేను ఎప్పుడూ మాట్లాడలేదు చలి ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన పరిశ్రమల మంత్రిగా ఉన్నప్పుడు స్పష్టంగా దావోస్లో 5 డిగ్రీల నుంచి 10 డిగ్రీల చలి ఉంటుంది కాబట్టి మేము పోలేదని మాట్లాడుతున్నాడు. ఒక్కసారి ప్రజలు కూడా ఈ వీడియోని చూడాలని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఆయన చేసిన 17/1/23లో పరిశ్రమల మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ప్రజలు ఒకసారి చూడాలని చెప్తా ఉన్నా.
సహజంగా ఈ సందర్భంలో అంటే ఈ సమయంలో దావోస్లో -5, -10 డిగ్రీలు నడుస్తూ ఉంటుంది టెంపరేచర్స్, విపరీతమైన చలి ఉంటుంది. సహజంగా అందరికీ అదే ఉంటుంది కదా. ఎన్నోళ్ళు దాదాపు 2000, 2500 నుంచి 3000 మంది ప్రతినిధులు ఉంటారు. ఒక సందర్భంలో అయితే ఇప్పుడు మా ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నటువంటి రావత్ గారు అక్కడ ఆ స్నో ఉన్న దాంట్లో కాలు జారి కాలు కూడా ఫ్రాక్చర్ అయ్యి దాదాపు 40-45 రోజులు అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నారు.